ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను. ఈ దిన వాగ్దానం కోసం చిన్న ప్రార్థన. సర్వాధికారి, భూమి ఆకాశమును సృజించిన మా గొప్ప దేవానికి వందనాలు. ఉదయకాల సమయంలో మమ్మల్ని సజీవులుగా ఉంచి నీ మాటలు వినటానికి ఇచ్చిన గొప్ప సమయమును బట్టి, మంచి మనసును బట్టి నీకు వందనాలు. నీ పరిశుద్ధ గ్రంథంలోంచి మాకు కావలసినటువంటి మాటలు మాతో మాట్లాడమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము లూకా సువార్త పదిహేడో అధ్యాయము పద్నాలుగో వచనము. లూకా సువార్త పదిహేడో అధ్యాయము పద్నాలుగో వచనము. ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మును యాజకులకు కనపరుచుకొనుడి అని వారితో చెప్పెను. వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి. ఈ మాటలు మనం గమనించినట్లయితే ప్రభువైనటువంటి యేసుక్రీస్తు మాట్లాడుతున్నటువంటి మాటను మనం చూస్తూ ఉన్నాం. ఆయన దగ్గరికి వచ్చినటువంటి కొంతమంది రోగులతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మల్ని యాజకులకు కనపరుచుకునుడని వారితో చెప్పెను. వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి. వారు దేవుడిని చెప్పినటువంటి మాట, ప్రభువైనటువంటి యేసుక్రీస్తు చెప్పినటువంటి మాటను పట్టుకుని వారు యాజకుల దగ్గరికి వెళుతూ ఉన్నారు. ఎప్పుడైతే వా యాజకుల దగ్గరికి వెళ్తూ ఉన్నారో, వాళ్ళు ఇంకా యాజకుల దగ్గరికి వెళ్ళకుండానే వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆయన దేవుని యొక్క మాటను విన్నప్పుడు, ఆయన మాట ప్రకారము చేయటానికి ఇష్టపడినప్పుడు, ఆయన మాట ప్రకారం జీవించటానికి ఇష్టపడినప్పుడు, ఆయన మాటకు లోబడటానికి అంగీకరించినప్పుడు దేవుడు వారి జీవితంలో గొప్ప కార్యము చేస్తాడు. ఆ మాటను పట్టుకుని వారు వెళ్ళుచుండగా వారు వెళ్ళుచుండగా వారు శుద్ధులైరి. వాళ్ళు కొన్నటువంటి ఆ బలహీనత, వాళ్ళు కొన్నటువంటి ఆ డిసీజ్ నుంచి వాళ్ళు పరిశుద్ధ శుద్ధులుగా చేయబడటం చూస్తూ ఉన్నాము. వారి రోగం నుంచి విడుదల పొందడం చూస్తూ ఉన్నాము. వారి బలహీనత నుంచి విడుదల పొందటం చూస్తూ ఉన్నాము. ఎందుకు వాళ్ళు విడుదల పొందుకున్నారు? ఎందుకు ఆ రోగం నుంచి విడుదల వాళ్ళకు వచ్చింది అంటే దేవుని యొక్క మాట యందు విశ్వాసం ఉంచారు. దేవుని మాట యందు విశ్వాసం ఉంచి వారు వెళ్ళుచుండగా. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఈ మాటలు ఎలాంటి పరిస్థితుల్లో వింటున్నావు? ఈ మాటలు ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు వింటున్నావు? ఏ సమయంలో నీవు వింటున్నావు? దేవుడు చూస్తూ ఉన్నాడు. నీకు నీతో కూడా చెప్తా ఉన్నాడు. నిన్ను కూడా స్వస్థపరచడానికి ఇష్టపడతా ఉన్నాడు. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో జీవిస్తున్నా ఆయన మాటకు లోబడినట్లయితే, ఆయన మాట యందు విశ్వాసం ఉంచినట్లయితే, ఆయన మాట యందు నమ్మకం ఉంచినట్లయితే దేవుడు నీ జీవితంలో, నా జీవితంలో కూడా గొప్ప కార్యములు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. మనం చేయవలసింది ఏంటంటే ఆయన మాటను అంగీకరించే వారిగా ఉండాలి.
ఆయన మాటకు లోబడేవారిగా ఉండాలి. ఆయన మాటకు గౌరవం ఇచ్చేవారిగా మనం ఉండాలి. ఎప్పుడైతే ఆయన మాటకు మనం లోబడ్డామో, ఎప్పుడైతే ఆయన మాటను మనం అంగీకరించామో, ఆ నమ్మకము, ఆ విశ్వాసము మన జీవితాల్లో, మన కుటుంబాల్లో గొప్ప కార్యము చేస్తుంది. మన సంఘంలో గొప్ప కార్యము చేస్తుంది. ఆయన మాట నమ్ము. ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఈ మాటలు వింటున్నా, ఈ మాటలు వింటున్నా ఆయన వారిని చూచి మీరు వెళ్ళి మిమ్మల్ని యాజకునికి కనపరుచుకునుడని వారితో చెప్పెను. వారు వెళ్ళుచుండగా వారితో చెప్పిన వెంటనే వాళ్ళు ఏం చేస్తున్నారంటే యాజకుని దగ్గరికి వెళతా ఉన్నారు. అదేంటి ప్రభువా, నువ్వు స్వస్థపరుస్తావని వచ్చాం, కానీ యాజకుని దగ్గరికి వెళ్ళమంటున్నావేంటి? నువ్వు అద్భుతాలు చేసేవాడని నీ దగ్గరికి వచ్చాం, నువ్వు ఎక్కడికో వెళ్ళమంటున్నావేంటి అని ఆయన్ని ప్రశ్నించలేదు. కానీ ఆయన మాటకు వ్యతిరేకంగా వీళ్ళు ప్రవర్తించలేదు. కానీ ఆయన మాటకు లోబడి యాజకుల దగ్గరికి వెళ్ళుచుండగా ఆ దారిలోనే, ఆ మార్గములోనే వాళ్ళు వారికి ఉన్నటువంటి డిసీజ్ నుంచి, వారికి ఉన్నటువంటి అనారోగ్యం నుంచి విడుదల పొందుకుంటూ ఉన్నారు. ఈ మాటలు నువ్వు ఎలాంటి పరిస్థితులు వింటున్నా, ఎలాంటి పరిస్థితులు ఈ మాటలు వింటున్నావు, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. వాళ్ళని స్వస్థపరిచిన దేవుడు మనల్ని కూడా స్వస్థపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. మనం చేయవలసింది ఏంటంటే ఆయన మాటను అంగీకరించాలి, ఆయన మాట యందు విశ్వాసం ఉంచాలి. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో స్వస్థపరిచే దేవునిగా దేవా మాతో మాట్లాడవు, నీకు వందనాలు. అవును ప్రభా, ఎలాంటి పరిస్థితులు ఈ వాక్యం వింటున్నారు బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని నీ మాట ద్వారా వారి జీవితంలో గొప్ప కార్యములు చేయమని అడుగుతా ఉన్నాను ప్రభా, నీ స్తోత్రములు. దేవా, నీ మాటలు విన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని స్వస్థపరచమని, దేవా ఆశీర్వదించమని, వారికి కావలసిన సమస్తము సమకూర్చమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్.